అయ్యో ఎంబాడ ఉన్నది రావో దేవుడా,
అయ్యో ఎంబాడ ఉన్నది రావో దేవుడా,
అయ్యో ఆ తల్లి కుంకుమరాణి ఓ దేవుడా,
ఆతలి కుంకుమరాణి ఓ దేవుడా,
నా నాన్న రావు ప్రాణనాదా ఓ నాదా,
నాదాన ప్రాణనాదా ఓ నాదా,
ఓ నాద ప్రాణేశ్వర నాదా, మనకు కళ్యాణమైనాక నాదా ఏ ఆడపిల్లనైనా అత్తవారింటికి వెళ్ళిపోతుంది నాదా.
బామా కుంకుమరాణి,
నాద నువ్వెక్కడికి తోలుకొచ్చినవయ్యా? ఈ భోగమ ఇంటి లోపలికి నన్ను కలవాది ఇంటి లోపలికి నన్నెందుకు తోలుకొచ్చినవే అయ్యా? నాదా మనం వెళ్ళిపోదామయ్యా ఓ నాదా.
అయ్యో మనం వెళ్ళిపోదామయ్యా ఓ నాదా,
నాదా మన మాట వినరాదే ఓ నాదా.
నా మాట వినారాదే ఓ నాదా,
అయ్యో నా మాట వినరాదే ఓ నాదా,
నాదా నా మాట వినరాదే ఓ నాదా.
అయ్యో నా మాట వినారాదే ఓ నాదా,
కన్న తల్లి కుంకుమరాణి భర్తకు అడ్డ వచ్చింది ఓ నాద ప్రాణేశ్వర, మనకు లగ్గ ఒక్కటాయినాదే ఓ నాదా,
లంక ఒక్కటాయినాదే ఓ నాదా,
మనకు నాగ వెళ్ళి నడవలేదే ఓ నాదా,
మనకు నాగవల్లి నడవలేదే ఓ నాదా,
అయ్యో పశువు మట్ట మాయలేదు ఓ నాదా,
పశువు మట్ట మాయలేదు ఓ నాదా,
అయ్యో పారాని ఆరలేదు ఓ నాదా,
కల్లా పారాని ఆరలేదు ఓ నాదా,
కాళ్ళ పారాని ఆరలేదే ఓ నాదా,
కల్లా పారాని ఆరలేదే ఓ నాదా.
ఓ నాద త్రిలోక ఈరన్నా లగ్గ ఒక్కటైంది, నాగ వెళ్ళి నడవలేదు నాదా, పశువు మట్ట మాయలేదు, కాళ్ళ పారాని ఆరలేదు, నీ మీద ప్రేమ నాకు తీరలేదు, నా మీద ప్రేమ నీకు తీరలేదు, పాపకారి భోగము దాని మాట నమ్మినాదా, మన ఇంటికి పోయేడు తొవ్వలు విడిచిపెట్టి భోగందాని మేడకాడి కత్తున్నవు, లగ్గమైంది నాదా, బాలాగ వెళ్ళి నడవలేదు నాదా, మన ఇంటికి మనం పోవాలనయ్యా, మనం ఇంటికి పోయినాక నాదా ఓ నాదా,
మనం ఇంటికి వేరంక రాదా ఓ నాదా,
ఇయ్య నాగ వెళ్ళి జరిగినాక ఓ నాదా,
మనకు నాగవల్లి జరిగినాక ఓ నాదా,
మనకు నాగ వెళ్ళి జరిగినాక ఓ నాదా,
నాగవల్లి జరిగినాక ఓ నాదా,
అయ్యో మళ్ళీ రోజు వచ్చి ఓ నాదా,
మళ్ళొక రోజు వచ్చి ఓ నాదా,
ఈ భోగందాని ఇంటికాడ ఓ నాదా,
ఈ భోగందాని ఇంటికాడ ఓ నాదా,
అయ్యో మనము నిద్ర చేద్దామయ్యా ఓ నాదా,
మనము నిద్ర చేద్దామయ్యా ఓ నాదా,
అయ్యో చేసుకున్న భార్యనే ఓ నాదా,
నీ చేసుకున్న భార్య అదే ఓ నాదా,
నా మాట మన్నించలేవా ఓ నాదా,
నా మాట మన్నించలేవా ఓ నాదా,
అయ్యో మాట మన్నించలేవా ఓ నాదా.
నా మాట మన్నించలేవా ఓ నాదా.
అమ్మవారు కుంకుమరాణి ఏమన్నది? ఓ నాదా, ఇప్పుడు మన ఇంటికి వెళ్ళిపోదాము, మనకు నాగవెళ్ళైనాక మల్లో నాడు వచ్చి పోదాము, దాని ఇంట్లో నిద్ర చేసి పోదాము. పసుపు బట్టలతోని మన ఇంటికి మనం పోవాలి గాని భోగము దాని ఇంటికి ఎందుకంటున్నది కుంకుమారాణి. అడవరకు త్రిలోక ఈరన్న భార్య మాట లెక్కకు చేస్తలేడు. కాళ్లకు శనేశ్వరుడు చుట్టుకున్నాడు, నెత్తి మీదకి శనిరాజు వచ్చి కూర్చున్నాడు. ఓ బావ కుంకుమరాణి మల్లత్తవారు మనము ఈ రోజు నిద్ర చేసి భోగము దాని కోరిక నెరవేర్చి దాని తలకాయ నరికి జాగిరి జెండ కట్టి పోదామన్నాడు త్రిలోక ఈరన్న.
వాంచనయ్యా, ఎట్లయినా రేపు పొద్దుగాల పోయేదని నా ప్రాణం.
ఆ భోగము దాని మాటలకు మనసు మెత్తబడిపోయి మోసపోయి కుంకుమరాణిని తోలుకొని భోగవ కళావతి ఇంటికొచ్చిండు త్రిలోక ఈరన్న. భోగవ కళావతి ఏడంత్రాల మేడళ్లకు ఈరన్నను కుంకుమరాణిని తోలుకొచ్చింది. ఆ భార్య భర్తలను మేడల్ల కూర్చుండబెట్టి ఆగో భార్య భర్తలకు నీళ్లు కాగబెడుతున్నది భోగవా కళావతి. త్రిలోక ఈరన్నను స్నానము చేయమన్నది, కుంకుమరాణిని స్నానము చేయమన్నది. ఈరన్న స్నానము చేసిండు, కుంకుమరాణి స్నానము చేసింది. ఆ భార్య భర్తలు స్నానము చేసినంత సమయాన భోగవ కళావతి వంట తయారు చేస్తున్నలో తవ్వడి బియ్యం పెట్టింది. బియ్యం లోపల మత్తు కలుపుతున్నది భోగముది. భోగం వల్లకు బొట్టనే ఉంటది మరుగు మందు మత్తు మందు. ఆ అన్నము లోపల మత్తు కలుపుతున్నది భోగమా కళావతి. 66 గుర్రాలతో ఢిల్లీ కౌసారి అల్లముల పచ్చడ బాలో ఢిల్లీ కౌసారి.
26 గుర్రాల
66 గుర్రాలతో ఢిల్లీ కౌసారి అల్లముల పచ్చడ
బాలో ఢిల్లీ కావుసారి,
26 గుర్రాల ఢిల్లీ కావుసారి ఎల్లముల పచ్చడి బాలో ఢిల్లీ కావుసారి.
36 గుర్రాలతో ఢిల్లీ కౌసారి ములక పూల పచ్చడ బాలో ఢిల్లీ కౌసారి.
36 గుర్రాల ఢిల్లీ కావుసారి ములక పూల పచ్చడి బాలో ఢిల్లీ కావుసారి.
76 గుర్రాలతో ఢిల్లీ కాంసారి దేవానందుల్ల మధ్య కోటిల్లి కాంసారి.
76 నూరాల ఢిల్లీ కావుసారి దేవానందుల మధ్యలో ఢిల్లీ కావుసారి.
అయ్యో 76 గుర్రాల ఢిల్లీ కాంసారి దేవానందుల్ల మధ్య కోటిల్లి కాంసారి.
76 నూరాల ఢిల్లీ కావుసారి దేవానందుల మధ్యలో ఢిల్లీ కావుసారి.
వంటలు తయారు చేసే కళావతి
వంటలు తయారు చేసే కళవాది
త్రిలోక ఈరన్ననాట ఓ దేవుడా
రన్నరాట ఓ దేవుడా.
భోగ వల్ల కళావతి త్రిలోక ఈరన్నను పిలిచింది. ఈరన్న వంటలు తయారు చేసిన భోంచేతు రమ్మనంగానే ఆగో అరిటాకు ఇస్తారు వేసి అన్నం ఎప్పుడు పెట్టారో త్రిలోక ఈరన్న అన్నం తింటున్నాడో. అది అన్నము లోపల మత్తు మందు కలిపెనయ్యో అయ్యో. అన్నము తిన్న త్రిలోక ఈరన్నకు ఎడలేని నిద్ర వస్తున్నది ఓ పెద్దలారా. అబ్బా నిదురా అబ్బా నిదురా అబ్బా నిదురా అని ఎప్పుడన్నాడు
అయ్యా ఇగో పట్టమంచం.
పాపకారి భోగవుది ఒక్క చీకటి అర్ర లోపల పట్టె మంచ వేసింది. తలాపుకో మెత్త కళ్ళ కట్టకో మెత్త పెట్ట వరకు త్రిలోక ఈరన్న వండుకున్నాడు, గాఢ నిద్ర తీస్తున్నాడు. ఈరన్న వండుకున్న సమయము లోపల భోగవ కళావతి ఆగో కుంకుమ రాణిని చూసి ఏమంటున్నది ఓ పెద్దలారా, ఓ బిడ్డ కుంకుమరాణి, త్రిలోక ఈరన్నకు నీకు లగ్గమైందమ్మా. మీ తల్లిగారు నీకేమి పెట్టినారు నా బిడ్డో,
నీకేం పెట్టినారు నా బిడ్డ,
ఇక నీకు ఏమి పెట్టినారు నా బిడ్డ,
నీకు ఏం పెట్టినారు నా బిడ్డ,
అయ్య వరకట్నము కింద కాదు నా బిడ్డ,
అయ్యో వరకట్నం కింద కాదు నా బిడ్డ,
అయ్యో నీకు పెట్టినారు నా బిడ్డ,
నీకేం పెట్టినారు నా బిడ్డ,
అయ్యో నా తోడి చెప్పరాదు నా బిడ్డ,
ఓ నా తోడు చెప్పరాదు నా బిడ్డ,
అయ్యో నా తోడి చెప్పరాదు నా బిడ్డ,
ఓ నా తోడు చెప్పరాదు నా బిడ్డ,
నా బిడ్డ కుంకుమరాణి నా బిడ్డ.
నా బిడ్డ కుంకుమరాణి నా బిడ్డ.
ఇక రాముడ రామన్న రామ రామ రామ.
రాముడ రామన్న రామ రామ రామ.
ఇక కలవాది మాటలు రా ఓ దేవుడా.
అయ్యో కలవాది మాటలు రావో దేవుడా,
ఇక తల్లి కుంకుమరాణి ఓ దేవుడా.
అయ్యో తల్లి కుంకుమరాణి ఓ దేవుడా,
ఇక శివనందు పెట్టినది అవలారా.
అయ్యో శివనందు పెట్టినది ఎవరాలా,
ఓ తల్లి కలవాది, నా తల్లి గారు ఏం పెట్టిర్రంటే నా తల్లిదండ్రి రాజులు నాకేమి ఇయ్యలేరు గాని వచ్చేటి తొవ్వ లోపల కాళికమ్మ గుళ్ళ కాడ అది ఆకుపచ్చ సీరలమ్మ ఓ తల్లిరో,
ఆకుపచ్చ సీరలమ్మ ఓ తల్లిరా,
ఇయ్యా అద్దాల రైకలమ్మ ఓ తల్లిరో,
అయ్యా అద్దాల రేఖలమ్మ నా తల్లిరా,
ఇయ్యా నా కన్నా ఇచ్చినది కలవాది,
నాగల్ల ఇచ్చినది కలవాది,
ఇయ్యా నా కన్నా ఇచ్చినది కలవాది.
నాగల్ల ఇచ్చినది కలవాది.
నమ్మినాన పెడితే పుచ్చు బుర్రలైనట్టు ఆ కుంకుమరాణి కూడా మతి మరిచిపోయింది, గతి తప్పిపోయింది. కాళికమ్మ అన్న మాట మాట తప్పింది. కాళికమ్మ ఏమన్నది? ఓ బిడ్డ కుంకుమరాణి, ఆకుపచ్చని సీర అద్దాల రవిక నీకిస్తున్న బిడ్డ, ఈ చీర నీ దగ్గర ఉన్నన్ని రోజులు, ఈ రవిక నీ దగ్గర ఉన్నన్ని రోజులు నీ కుంకుమవర్ణం రూపం నీకే ఉంటది, ఎవరికి పోదు ఎవరికి రాదు. ఒకవేళ మర్చిపోయి గిట్లా ఈ చీరను ఎవల కన్నెత్తివా, ఈ రేఖను ఎవల కన్నా ఇచ్చినవనుకో, ఈ చీర ఎవలన్నా కట్టుకున్నారనుకో, ఈ రేఖ ఎవలన్నా తొడుక్కున్నారనుకో, చీర కట్టుకున్నోళ్ళ రూపం నీకు వస్తది, నీ రూపం వాళ్ళకు పోతది. ఎవరితోని చెప్పకని చెప్పింది ఆనాడు కాళికమ్మ. ఆ మాట మర్చిపోయి కుంకుమరాణి భోగవ కలవతి తోటి ఏమంటున్నది? ఓ కళావతక్క, మా తల్లిగారు నాకు వరకట్టమేమి ఇవ్వలేదు గాని నా భర్త నన్ను వేసుకొని రావంగా కాళికమ్మ గుడి కాడ కాళికమ్మకు దండం పెడితే ఆకుపచ్చని సీరవిచ్చింది, అద్దాల రవిక నాకిచ్చింది. ఈ సీర నా దగ్గర ఉన్నన్ని రోజులు, ఈ రైక నా దగ్గర ఉన్నన్ని రోజులు నా కుంకుమ వర్ణం రూపం నాకుంటదన్నది. ఒకవేళ ఈ చీర ఎవరన్నా కట్టుకుంటే, ఈ రైక ఎవరన్నా కట్టుకుంటే వాళ్ళ రూపం నాకు వస్తది, నా రూపం వాళ్ళ కత్తదని చెప్పింది అన్నది ఆ కుంకుమరాణి. ఆ మాట విన్న భోగములయ్యో అయ్యో ఉసే కుంకుమరాణి, దొరికినవే కుంకుమరాణి దోసకాయ కొడలోల నువ్వు, చిక్కినవే కుంకుమరాణి చిక్కముల పిట్టోలని మనసులు అనుకున్నది భోగవ కళావతి. నీ భర్త త్రిలోక ఈరన్నతోటి ఒక్కరోజన్న నేను పొందిక చెయ్యకుండా నీ భర్తను నీకు దక్కనియ్యా, నీకు నేను చిక్కనియ్యా, నాకు దక్కని మొగోడి ఆడి దానికి దక్కద్దు వాడు. వాణ్ణి చూసిన నాడే నా మనసుల లీలము చేసుకున్నా. రే ఈరన్న, నీ భార్య కుంకుమరాణిని నీకు వాపపోతే నేను భోగమా కళావతిని కాదన్నదోయి.
గంత మంచి చీర ఓడిల పెట్టుకొని పండుకుంటావా బిడ్డ? ఈ చీర నాకు, ఈ రైక నాకు, దేవుళ్ళ గది లోపల ఈ రాత్రి పెడతా, రేపొద్దుగాల వంగ నీది నీకు ఇద్దరన్నది భోగమా కళావతి. నమ్మింది కుంకుమరాణి భోగవుదాని చేతుల చీర పెట్టి భోగవుదాని చేతుల రైక పెట్టింది తెలివక కల కుంకుమరాణి. దేవుళ్ళ గది లోపల పెడతానన్న భోగముది ఆ చీర పట్టుకొని ఆ రైక పట్టుకొని చీకటి గది లోపలికి వచ్చి ఆగో ఆ చీర కట్టుకుంటున్నది భోగవ కళావతి. ఆ రైక ఎప్పుడు తొడుక్కుంటున్నదో చీర కట్టుడుతోటే ఆ రవిక తొడుగుడుతోటే భోగము దాని రూపము కుంకుమరానికి వస్తున్నది. కుంకుమరాణి రూపము భోగవా కళావతికి వస్తున్నది. ఓ తల్లులారా, అయ్యో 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 అని కుంకుమరాణి లబో లబో అని మొత్తుకోవంగా చెరువుల నీళ్లు వై చెరువు వెనక అడ్డంక ఏడుతాయవన్నత్తదా? ఆ అయ్యో అయ్యో అని ఏడవంగా నిద్రవేన త్రిలోక ఈరన్నరో లేస్తనే ఉన్నాడు. ఏ
ఈరన్నరో లేతనే ఉన్నాడు.
త్రిలోక ఈరన్న నిద్రలే.